జై భారత రాజ్యాంగం. నేను సంగటి మనోహర్ మహాజన్, వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు, మహాజన రాజ్యం పార్టీ ఎంఆర్పి, మన ఓటు మన రాజ్యం, మరియు వ్యవస్థాపక జాతీయ కన్వీనర్, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి, Constitutional Rights Protection Committee CRPC. రాజ్యాంగ హక్కులను కాపాడుకుందాం, ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించుకుందాం. Welcome to South India Media. మన మీడియా మన ప్రాంతం. ప్రియమైనటువంటి ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, నూటికి 90%గా, 95%గా మరియు 98%గా ఉంటున్నటువంటి నా జాతి ముద్దు బిడ్డలారా, ఇవాల్టి వీడియో విశ్లేషణ అంశం వచ్చేసి, ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం జరుగుతూ ఉందో, ఈ యొక్క 1 ఇయర్ సెలబ్రేషన్స్ ఏదైతే నిన్ననో మొన్ననో చేసుకోవడం జరిగింది. సో ఈ యొక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత ఈ 1 ఇయర్ కాలంలో ఈ యొక్క అణగారిన వర్గాలకు, బలహీన వర్గాలకు, నిమ్న వర్గాలకు, సన్న వర్గాలకు, బీద వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, సబ్బండ వర్గాలకు చేసినటువంటి మంచి పనులేంటో ఒకసారి ఈ యొక్క విశ్లేషణ ద్వారా తెలుసుకుందామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి ఈ ప్రభుత్వానికి లోగడ 2019 నుంచి 24 వరకు కొనసాగినటువంటి గత ప్రభుత్వం ఏదైతే ఉందో వైఎస్ఆర్సిపి ప్రభుత్వానికి, నేటి 1 ఇయర్ కాలంగా కొనసాగుతూ వస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి పెద్దగా తేడా ఏముందో ఒకసారి విశ్లేషిస్తాం, గమనిస్తాం. నిజంగా గత ప్రభుత్వ విధానాలన్నీ కూడా చాలా వరకు ఏ వర్గాలైతే అధికారంలోకి తీసుకొచ్చి అధికార పీఠం పైన కూర్చోబెట్టినారో గత ప్రభుత్వాన్ని, ఆ వర్గాలకు మేలు చేయకపోగా ఆ వర్గాలకు జీవించే హక్కునే కాలరాసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండే. ఎవరైతే అతన్ని అందలం ఎక్కించినారో, ఎవరైతే ఆ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్సిపి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసినారో ఆ వర్గాలపైన వరుసగా దాడులు చేసి ఈ వర్గాలను చల్లా చెదురు చేసినటువంటి ప్రభుత్వము, పార్టీ, నేత ఎవరైనా ఉన్నారంటే కనుక జగన్మోహన్ రెడ్డినే చెప్పుకుంటా వస్తున్నాం. సో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము పదవి ప్రమాణ స్వీకారం చేయకుండానే బిక్కి సీను అనేటువంటి మామిడి పండ్లు దొంగిలించాడని చెప్పేసి బిక్కి సీనును అనేటువంటి వ్యక్తిని పాశవికంగా, అనాగరికంగా, ఆటవికంగా సాక్షాత్తు పంచాయతీ ఆఫీసులోనే అతన్ని వచ్చేసి చంపేసినటువంటి పరిస్థితి. తర్వాత అదే ఉమ్మడి జిల్లాలోనే వరప్రసాద్ అనేటువంటి అబ్బాయిని కూడా ఈ యొక్క ఇసుక మాఫియా పైన కంప్లైంట్ చేసినాడని చెప్పేసి పోలీస్ స్టేషన్లోనే శిరోముండనం చేసినటువంటి పరిస్థితి. తర్వాత అదే జిల్లాలోనే కాకినాడకు చెందినటువంటి సుబ్రహ్మణ్యం అనేటువంటి డ్రైవర్ను, ఎస్సీ కుర్రాన్ని ఎమ్మెల్సీ అనంతబాబు అనేటువంటి వ్యక్తి దగ్గర డ్రైవర్గా పనిచేయించుకుంటూ అతన్ని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి పరిస్థితి. సో తర్వాత సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ అండి, అన్కంట్రోల్డ్ ఇన్సిడెంట్స్ గత ప్రభుత్వంలో జరిగినాయి. డాక్టర్ సుధాకర్ని అయితేనేమి, తర్వాత కడపలో వచ్చేసి డాక్టర్ అచ్చెన్ననైతేనేమి, తర్వాత అక్కడ చిత్తూరు జిల్లాలోనే రాణి, ఆమె పేరు ఏం పేరు, ఆమె రాణి, ఆమె డాక్టరు, అనస్థీషియా డాక్టర్ వచ్చేసి రాణి గారిని అయితేనేమి, అదేవిధంగా ఓం ప్రకాష్ని అయితేనేమి, అదేవిధంగా కరుణాకర్ అని చెప్పేసి ఈ యొక్క మన ఈడ కరుణాకర్ని అయితేనేమి నెల్లూరు జిల్లాలో కావలిలో, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో వచ్చేసి కిరణ్ అయితేనేమి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా చేంతాడంత లిస్టు గత ప్రభుత్వంలో ఏ వర్గాలైతే అతన్ని అధికారంలో కూర్చోబెట్టినారో ఆ వర్గాలను ఊచ కోత కోసినటువంటి పరిస్థితి చరిత్ర గత ప్రభుత్వంలో చూసినాం. ఆ ప్రభుత్వంలో ఏ వర్గాలనైతే అణిచివేయాలని చూసినాడో, ఏ వర్గాలనైతే అనగదొక్కాలని చూసినాడో, ఏ వర్గాలనైతే రాకి రంపాన పెట్టాలని చూసినాడో ఆ వర్గాలకు అప్పట్లోన ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి నేటి ప్రభుత్వము టీడీపీ ప్రభుత్వము పెద్ద ఎత్తున గొగ్గోలు పెట్టి అంగలార్పులు ఆర్చినటువంటి పరిస్థితి, కార్చినటువంటి పరిస్థితి. సో మరి ఇవాళ ఈ ప్రభుత్వం అధికారం లేకొచ్చింది, ఏం చేస్తున్నారు? గత ప్రభుత్వం వచ్చేసి ఎస్సీలకు సంబంధించి 28 పథకాలను రద్దు చేసింది. తర్వాత అంతా జనరలైజ్ చేసింది. ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రత్యేకమైనటువంటి హక్కులు, అవకాశాలు, రక్షణలు ఉంటే ఆ హక్కులు, అవకాశాలు, రక్షణలను కాలరాసే విధంగా, తూట్లు పొడిచే విధంగా నా రాజ్యాంగంలో చెల్లవు, మీ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో ఇవన్నీ చెల్లుతాయేమో కానీ నా రాజ్యాంగంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా రచించుకున్నటువంటి రాజ్యాంగంలో ఇటువంటివి చెల్లవు అని చెప్పేసి మా వర్గాలకు సంబంధించినటువంటి పథకాలన్నింటినీ కూడా అటకెక్కించినటువంటి పరిస్థితి. అప్పుడు ఏ ఒక్కరు కూడా అడిగితే కనుక జైళ్ళే, అడిగితే కనుక నిర్బంధాలే, అడిగితే కనుక అరెస్ట్లే, అడిగితే కనుక లాఠీ దెబ్బలే, ఆ రకంగా పాలన సాగించినటువంటి వ్యక్తి. ఏ ఒక్కరు కూడా అతని ప్రభుత్వ హయాంలో ఒక్కరైనా పేదరికం నుంచి బయటపడినటువంటి కుటుంబాలు ఉన్నాయా? కాదండి. ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ వాళ్ళ యొక్క ఉద్దేశాలు, వాళ్ళ యొక్క లక్ష్యాలు, వాళ్ళ యొక్క ఆశయాలు, వాళ్ళ యొక్క ముందు చూపు, దూరదృష్టి, దార్శనికత అన్నటువంటివి ఈ పాలకులకు ఉన్నాయా? ఒక్క గట్టిగా చెప్పమని గుండెల మీద చేసుకొని గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఎస్ ఇదో మా హయాంలో ఇంతమందిని పేదరికం నుంచి విముక్తిని గావించినాం, ఇంతమందిని కుల విముక్తులను గావించినాం, ఇంతమందికి వచ్చేసి ఏమి ఈ రకాల ప్రయోజనాలు కల్పించినాం. రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులు, అవకాశాలు, ప్రయోజనాలే కాకుండా అదనంగా మేము రాజ్యాంగంలో పొందుపరచని హక్కులు, అవకాశాలు, అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలను కూడా మేము మీకు అందజేసినామని చెప్పే పరిస్థితి ఉందా? రాజ్యాంగాన్ని రాజ్యాంగంగా అమలు చేసిన చరిత్ర ఉందా? రూల్ ఆఫ్ లా అంటే తెలుసా? వాళ్ళకు చట్టం అంటే తెలియదు, రాజ్యాంగం అంటే తెలియదు, పాలనాపరమైనటువంటి విధానాలు అంటే ఏంటో తెలియదు, పాలనాపరమైనటువంటి వ్యక్తిత్వం అంటే ఏంటో తెలియదు, అడ్మినిస్ట్రేటివ్ క్యారెక్టర్ తెలియదు, రూల్ ఆఫ్ లా తెలియదు. ఇన్ని రకాలుగా పాలకులుగా మనం వాళ్ళను భరించినాము, వాళ్ళను బరాయించినాము. ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చెప్పి అధికారం లేకొచ్చింది? గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన అరాచకాలు, దుర్మార్గాలు, దారుణాలు, అన్యాయాలను వెలుగెత్తి చాటి వాళ్ళ పత్రికల ద్వారా, వాళ్ళ మీడియా ఛానళ్ళ ద్వారా గొగ్గోలు పెట్టి చేసింది. పోనీ ఏమన్నా అప్పట్లోన ఆ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏమన్నా ఉన్నత వర్గాల జోలికి పోయిందా? అగ్రకులాల జోలికి పోయిందా? అగ్రవర్ణాల జోలికి ఏమన్నా పోయిందా? పోలేదు. ఆ ప్రభుత్వం కూడా అణగారిన వర్గాల జోలికే, అట్టడుగు వర్గాల జోలికే, ఎస్సీల జోలికే, ఎస్టీల జోలికే, బీసీల జోలికే, మైనారిటీల జోలికే, ఇతర అణగారిన వర్గాల జోలికే ఆ ప్రభుత్వం కూడా వచ్చిందే తప్ప ఏమి పెద్దోళ్ళ జోలికి పోలే ఆ ప్రభుత్వం కూడా. ఇప్పుడు ఈ ప్రభుత్వము అధికారం లేకొచ్చింది, 1 ఇయర్ అవుతుంది, సుపరిపాలన అంటుంది, మేము మంచి పాలన అందించినామని చెప్పుకుంటున్నారు. ఎక్కడ మంచి పాలన అందించినారు? గత ప్రభుత్వం తీసేసినటువంటి 28 పథకాలను ఏమన్నా మీరు తిరిగి పునరుద్ధరించినారా? ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను ఏమన్నా మాకు న్యాయంగా రావాల్సినటువంటి, చట్టబద్ధంగా రావాల్సినటువంటి ఏమి ఆ డ్యూ షేర్ ఏదైతే ఉందో ఆ డ్యూ షేర్ను మాకేమన్నా బదలాయించినారా? మాకేమన్నా అమలు చేస్తున్నారా? ఏం చేసినారు మీరు ఈ 1 ఇయర్గా? మీరు మీ ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లాగానే మీ ప్రభుత్వం కూడా మా పైనే దాడులు చేస్తున్నారు, ఎస్సీల పైన, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలతో పాటు మహిళలు, ఇతర అణగారిన వర్గాల జోలికి మీరు కూడా వస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఎస్సీల జోలికి, మరి ముఖ్యంగా నేను మాట్లాడకూడదు సబ్ క్యాస్ట్ లైన్లతోటి, కానీ ఎస్సీల జోలికి, ఎస్సీలో ఒక ఉపకులాన్ని లక్ష్యంగా చేసుకొని మీరు పని చేస్తున్నారు. అదే నా పాలకునికి ఉండాల్సినటువంటి లక్షణము? పరిపాలకుడికి ఉండాల్సిన లక్షణం అదేనా? నువ్వు నిన్న మీ మహానాడు సభలో జాతీయ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏమని నువ్వు ఓత్ సెరమనీ చేసినావు? కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా నేను నా విధులను, నేను నా కర్తవ్యాలను నేను నిర్వర్తిస్తానని నీ పార్టీ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్పిన పెద్ద మనిషి ఇవాళ ఒక కులాన్ని లక్ష్యంగా చేసుకొని పనిచేస్తున్నారు. వాస్తవానికి నేను చంద్రబాబు నాయుడు గారిని ఒక ప్రజాస్వామికవాది అని నేను అనుకున్నా. వాస్తవంగా అతను చట్టాలంటే గౌరవం ఉండే అతనికి అనుకున్నా, రాజ్యాంగం అంటే అతనికి ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది అని నేను అనుకున్నా. నిన్న ఒక్క దెబ్బతోటి అతని యొక్క స్పందన చూసిన తర్వాత నాకు అనిపిస్తూ ఉంది, ఇతను కూడా మిగతా వాళ్ళకు ఏమి తీసుకోడు, ఇతను స్టేట్స్మెన్ కాదు కదా, రాజకీయ నాయకుడే కదా, రాజకీయ నాయకులలో బెటర్గా ఉంటాడేమో అనుకున్నా కానీ ఇతను కూడా సంకుచితమైనటువంటి వాదిగానే ఉంటున్నాడు. ఇతను ప్రజాస్వామిక వాదిగా కనపడడం లేదు. ఒకే ఒక నిదర్శనం ఉదాహరణ చెప్తా. నిన్న మొన్న తెనాలిలో ఐతానగర్లో ఎవరైతే దళిత కుర్రాలను, మైనారిటీ కుర్రాన్ని ఆ యొక్క ఎవరో పోలీస్ అతని మీద తిరగబడినారనేది ఒక సాకు, అది సాకు అంతేగాని వాస్తవాలు లేవు, ఆధారాలు లేవు. వాళ్ళు నిజంగానే తిరగబడినట్టు, పోలీసు వాళ్ళని తిరగబడి కొట్టాడినట్టు, కొట్టినట్టు, తిట్టినట్టు, ఇంకొకటి ఇంకొకటి చేసినట్టు ఎక్కడ కూడా ఆధారాలు చూపకుండానే ఒక గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు వచ్చేసి ఇది మత్తు పానీయాలకు అలవాటు పడినారు, వీళ్ళు వచ్చేసి దీనికి అలవాటు పడినారని వాళ్ళపైన నింద వేసి వాళ్ళని కర్కశంగా, దుర్మార్గంగా, అన్యాయంగా ప్రజాస్వామ్యంలో ఉన్నామన్నటువంటి కనీస స్పృహ లేకుండా వారిని పిచ్చి కొట్టుడు కొట్టి వారిని అరికాళ్ళ కోటింగ్ ఇస్తే సభ్య సమాజం అంతా చూసి నివ్వెర్రబోయింది, విస్తుపోయింది. అరే ఏంది ఇట్టా పోలీసులు ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి దాని మీద నేనేమనుకున్నానంటే చంద్రబాబు నాయుడు గారు దానిని కనీసం శుతిమెత్తగానైనా ఖండిస్తారు. ఎందుకంటే చట్టాన్ని చేతిలోకి తీసుకునే హక్కు, అధికారము ఏమి ఏ వ్యవస్థకు లేదు. అది తప్పు చేసినోని శిక్షించాల్సింది కోర్టులు, న్యాయ వ్యవస్థ. మనం చేతిలోకి తీసుకోకూడదు అని చెప్పేసి తన పోలీసులను శుతిమెత్తంగానైనా ఖండిస్తాడేమో అనుకున్నా కానీ నిన్న అతను మాట్లాడతాడు, గంజాయి సేవించే వాళ్ళను వదిలిపెడతాం, తాట తీస్తామంటాడు. అరే భయ్, తాట తీసేదానికి నీకెక్కడుంది అధికారము? నీ పోలీసులకు ఎక్కడుంది అధికారము? శిక్షించే అధికారము పోలీసులకు లేదు మహాప్రభు, అర్థం చేసుకో. నువ్వు మళ్ళా 45 ఏళ్ల రాజకీయ అనుభవము, పరిపాలన అనుభవం, అన్ని అనుభవాలను రంగరిస్తే కనుక నీకు వచ్చేది వచ్చేసి 50 సంవత్సరాలు వస్తుంది. ఏ పొద్దు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోమని ఎక్కడుందండి? చట్ట పరిధిలో పని చేయాలి ఎవరైనా. అది నిజమైనటువంటి ఏమి పాలకుడికి ఉండాల్సినటువంటి కనీస లక్షణం. కనీస లక్షణం చట్ట పరిధిలో పని చెయ్యండి, వ్యవస్థీకృతమైనటువంటి యొక్క ఏమి ఈ నేరాలన్నింటినీ అరికట్టండి అని అట్ట చెప్పాలి. కానీ తెలానిలో ఇట చేసినారు, ఆడ ఇట చేసినారు, ఈడ ఇట చేసినారు అని అంతా ఎదురుదాడి కాదండి. నువ్వు రాజకీయంగా నీ ప్రత్యర్థి పార్టీని ఎదురుదాడి చేసుకో, అది నీ రాజకీయం. అరే ఆడ పిల్లోళ్ళను ఐతానగర్లో, తెనాలిలో పోలీసులు పట్టపగలు నడి రోడ్డున ఒక లాఠీలతోటి ఒక అమానుషంగా, ఒక అమానవీయంగా, అగౌరవంగా, అన్యాయంగా వాళ్ళను అట్ట కొడితే నువ్వు సమర్థిస్తున్నావు అంటే నిజంగా నువ్వు పాలక లక్షణాలు నీలో ఉన్నాయా, పాలక వ్యక్తిత్వం నీలో ఉందా అని చెప్పేసి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. కాదండి, ఏ రకంగా కొడతారు? అదేవిధంగా అమరావతి అని చెప్తున్నాం. అమరావతిని మేము ఆపొద్దు కూడా మేము సపోర్ట్ చేసినాం, ఈరోజు కూడా సపోర్ట్ చేస్తున్నాం. మరి అమరావతిలో ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భరత జాతి ముద్దు బిడ్డ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125 అడుగుల సంగతి ఏం తేల్చినావు? కాదండి, మీరే కదా మొదలుపెట్టింది అమరావతిలో అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేస్తామని. మరి ఆ విగ్రహం సంగతి ఏమే కానీ, ఎక్కడే కానీ, ఎప్పుడే కానీ వచ్చిన 1 ఇయర్ నుంచి మాట్లాడడం లేదు. విజయవాడలో పెట్టింది అది జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నాడు. మరి మీరు ప్రామిస్ చేసి మీరు ఆ యొక్క అమరావతితో పాటు మిగతా నిర్మాణాలన్నింటినీ కూడా చేపడతామని చెప్పినారు. మరి మన యొక్క అమరావతిలో ప్రపంచ మేధావి అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహం ఉందా? ఒకవేళ అప్పుడు 125 జయంతోత్సవం సందర్భంగా ఆ రోజు 125 అడుగులని అనుకున్నాం. పోనీ ఈరోజు 130, 135, 134, మరి 135, 130 అడుగుల విగ్రహం అమరావతిలో పెడుతున్నారా లేదా? ఆ విషయం తేల్చాలి కదా. 128 పథకాలను అమలు చేస్తున్నారా లేదా? ఆ విషయం తేల్చాలి కదా. మీరు కూడా మీ ప్రభుత్వంలో కూడా అన్కంట్రోల్ సిచ్యువేషన్ ఉంది. ఎక్కడ కూడా మీరు సీనియర్ నాయకులు, పరిపాలన అనుభవం ఉంది, రాజకీయ అనుభవం ఉంది. మీ పరిధిలో, మీ హయాంలో, మీ పాలనలో లా అండ్ ఆర్డర్ బాగా క్రమబద్ధంగా ఉంటుంది, లా అండ్ ఆర్డరు సమతుల్యంగా ఉంటుంది, మంచి పాలన అందిస్తారని చెప్పుకుంటే ఎక్కడే కానీ ఆ పరిస్థితి లేదు, ఎక్కడే కానీ లేదు. మేము తటస్థంగా స్వతంత్రంగా మేము చెప్తున్నాము, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఇసుమంత కూడా తేడా లేదు. ఒకవేళ మీరు రాజకీయ కక్షలతోటి వాళ్ళు చేసిన తప్పులను వాళ్ళను జైళ్ళలో పెట్టించి వాళ్ళ తప్పులను ఎత్తి చూపి చట్ట పరిధిలో వాళ్ళను శిక్షించే ప్రయత్నం చేస్తున్నారేమో కానీ సామాన్యులకు, అణగారిన వర్గాలకు, బీద వర్గాలకు, పేద వర్గాలకు, సన్న వర్గాలకు, నిమ్న వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, సబ్బండ వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలతో పాటు మహిళలు, ఇతర అణగారిన వర్గాలకు మీ పరిపాలన వల్ల ఒరిగింది ఏమీ లేదు.
ఏ 1 ఇయర్ అయిపోతుంది, మీరు చెప్పిన 6 హామీలను కూడా సక్రమంగా అమలు చేయలేని పరిస్థితి అండి. మీరేమన్నారు ఎన్నికల మేనిఫెస్టోలో? పూర్ టు రిచ్ అన్నారు. నా జీవిత లక్ష్యం అది అన్నారు. పేదరికం నుంచి ఏమి ధనికులను చేయడమే నా యొక్క జీవిత ఆశయము, జీవిత లక్ష్యం అన్నారు. అదేమైపోయింది? పూర్ టు రిచ్ ఏమైపోయింది? తర్వాత వచ్చేసి పేదరికం లేని సమాజమే నా లక్ష్యం అన్నావు. ఏమైపోయింది? పేదరికం లేని సమాజం ఏమైంది? ఈ రకంగా మీ పాలనా విధానాలు, మీ యొక్క మేనిఫెస్టో ప్రజలకు ప్రజోపయోగకరంగా ఉందా లేదా, సామాన్యులకు మేలు చేసేదిగా ఉందా లేదా, మీరు ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేసే దిశగా సాగుతున్నారా లేదా, అది చూడకుండా ఎంతసేపు కూడా మీ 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 ప్రత్యర్థులు, మీ రాజకీయ ప్రత్యర్థులుగా ఉంటూ అనవసరంగా ఎస్సీ ఎస్టీ కేసులను దుర్వినియోగం చేయడం. మీరు రాజకీయ కక్షలు కార్పణ్యాలు ఉంటే కనుక మీరు మీరు చూసుకోండి. ఒక చట్టాన్ని ఎన్నో త్యాగాలతోటి, ఎన్నో పోరాటాలతోటి మేము ఒక ఎస్సీ ఎస్టీల కోసంగా ఒక మంచి చట్టాన్ని తెచ్చుకుంటే ఆ చట్టాన్ని రాజకీయ ప్రేరేపిత కేసుల ద్వారా నిర్వీర్యం చేయాలని చూడడం అనేది ఏ పార్టీ న్యాయం, ఏ పార్టీ ధర్మం? రాజకీయ కక్షలకు కార్పణ్యాలకు మా ఎస్సీ ఎస్టీ చట్టాలను దుర్వినియోగం చేస్తారా? మళ్ళీ మీరే వచ్చేసి ఎస్సీ ఎస్టీ కేసులు దుర్వినియోగం అవుతున్నాయని చెప్పేసి మళ్ళీ సన్నాయి నొక్కులు నొక్కుతారు. కాబట్టి ఈ ప్రభుత్వము ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. బీసీలకు రుణాలు అన్నారు, ఇంటర్వ్యూలు జరిగినాయి, ఇంతవరకు బీసీల లోన్లు శాంక్షన్ అయిన పరిస్థితి లేదు. ఎస్సీలదైతే కనుక అప్లికేషన్లు తీసుకుంటున్నామని చెప్పినారు, మధ్యలోనే ఎస్సీల అప్లికేషన్లు ఆపేసినారు. గిరిజనుల అప్లికేషన్ తెలియదు, మైనారిటీలకు లోన్లు ఇస్తారో ఎవరో తెలియదు, ఇతర అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి పేదలకు లోన్లు ఇస్తారో లేదో తెలియదు, వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమతను పెంచే పరిస్థితి లేదు, వారి యొక్క కొనుగోలు శక్తిని పెంచే పరిస్థితి లేదు, జీవన ప్రమాణాలు మెరుగుపరిచే పరిస్థితి లేదు, వాళ్ళకు ఉత్పాదక రంగాన్ని అధికంగా పెంచే పరిస్థితి లేదు. ఏ రకంగా 15 పాయింట్ సంథింగ్ ఎంతలో పెట్టుకునే మీరు జీడిపి 15 పాయింట్ని ఏ రకంగా రీచ్ అవుతారు మీరు? కాదండి, పేదలను కొనుగోలు శక్తి పెంచాలి కదా, పేదల్లో వచ్చేసి జీవన ప్రమాణాలు పెంచాలి కదా, ఉత్పాదక శక్తిని పెంచాలి కదా, పర్ క్యాపిటా ఇంకాన్ని పెంచాలి కదా. ఏ రకంగా చూసినా లేదు. నిరుద్యోగ సమస్య తాండవిస్తానే ఉంది. తర్వాత సంక్షేమ పథకాలన్నీ కూడా అటకెక్కినాయి, ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఈరోజు ఏదో ఆ యొక్క అమ్మ ఒడిది ఏదో వేసినారు, అదొక్కటి తప్ప ఏ ఒక్కటైనా ఈ సంవత్సర కాలంగా సామాన్యుడికి మీ ప్రభుత్వం ద్వారా ఇసుమంతైనా న్యాయం జరిగిందా? ఇసుమంతైనా తోడ్పాటు అందించినారా? ఎంతసేపు ఉన్నా కూడా మీరు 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 అధికారం లేకొచ్చింది మీ ఆస్తులను కూడబెట్టుకునేదానికి, మీ ఆస్తులను సంపాదించుకునేదానికి, మీ ఆస్తులకు భద్రత చేకూర్చుకునేదానికి, మరింతగా దొరికినది దొరికినట్టు తినేదానికా? ఎక్కడైనా పోలీస్ స్టేషన్లలో బాధితుడు పోయి అయ్యా నాకు ఈ నష్టం జరిగింది, కష్టం వచ్చింది నాకు పలాని వాళ్ళ వల్ల అని చెప్పేసి బాధితుడు పోయి పోలీస్ స్టేషన్కి వెళితే పోలీసులు ఆ యొక్క ఎఫ్ఐఆర్ నమోదు చేసే పరిస్థితి ఉందా ఆంధ్రప్రదేశ్లో? మరి మీ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి ఏం తేడా ఉందో చెప్పండి. మీ ప్రభుత్వం కూడా మీరు అధికారం లేకొచ్చి రాకతలికే కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరా లేదంటే కనుక ఆదోనిలోనో ఒక మహిళను ట్రాక్టర్తో గుద్ది చంపించినారు. తర్వాత కాకినాడలో కోర్టుకే వెళ్ళి సాక్షాత్తు రక్తమడుగులో జడ్జి దగ్గరికి పోయినటువంటి పరిస్థితి. మల్లాం అనేటువంటి గ్రామంలో పిఠాపురం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గంలో మల్లాం అనే గ్రామంలో సోషల్ బాయ్కాట్ జరిగినటువంటి పరిస్థితి. తెనాలిలో ఘటన జరిగిన పరిస్థితి. తర్వాత అనంతపురం జిల్లా రామగిరిలో 12-13 మంది పశువులు దుర్మార్గులు 2 సంవత్సరాలుగా ఒక మహిళను, ఒక మైనర్ బాలికను రేప్ చేస్తూ గడుపుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇంకొక చోట అదే రాప్తాడు నియోజకవర్గంలో కూడా ఇంకోటి జరిగినటువంటి పరిస్థితి. ఈ రకంగా మీ హయాంలో కూడా వరుసగా ఈ అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు, ఈ యొక్క వెనుకబడిన వర్గాలపైనే మీ ప్రభుత్వం కూడా ఈ దాష్టికాలను, ఈ దారుణాలను, ఈ దుర్మార్గాలను కొనసాగిస్తూ ఉంటే ఏ రకంగా మీ ప్రభుత్వము సుపరిపాలనను ఈ రాష్ట్రానికి అందించిందో చెప్పండి అయ్యా. మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. ఎస్, మా ప్రభుత్వము ఈ రాష్ట్ర ప్రజానీకానికి సుపరిపాలన అందిస్తుంది అని. ఏంటి సుపరిపాలన అంటే? గుడ్ గవర్నెన్స్ అంటే ఏంటి? కాదండి, ఏంటి పారామీటర్స్ ఏంటి? గుడ్ గవర్నెన్స్కు ఉన్నటువంటి పారామీటర్స్ ఏంటి? ప్రాతిపదికలు ఏంటి? ప్రామాణికాలు ఏంటి? ఏమైనా తెలుసా? ఏ ఏ ఏ ప్రామాణికల ఆధారంగా, ఏ ప్రాతిపదికన మీరు వచ్చేసి మేము గుడ్ గవర్నెన్స్ సుపరిపాలన అందిస్తుందని చెప్తున్నారు? కాబట్టి మీరు కూడా వంచిస్తున్నారు ఈ జాతులను, ఈ వర్గాలను, ఈ యొక్క సమూహాలను, సమాజాలను వంచనకు గురి చేస్తున్నారు, దోపిడీకి గురి చేస్తున్నారు, అణచివేతలను పాటిస్తున్నారు, వివక్షపూరితంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. ఏ రకంగా మీరు అతనికంటే బెటరో చెప్పండి. మాకు కావాల్సింది అతను చేసినటువంటి తప్పులు, ఒప్పులు, అది అధికార దుర్వినియోగం చేసింది మీరు ప్రత్యర్థులుగా ఉన్నారు కాబట్టి మీరు ఏమన్నా చేసుకోండి. మా వర్గాలకు 100కి 90%గా ఉంటున్నటువంటి మా వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు, మహిళలకు మరియు ఇతర అణగారిన వర్గాలకు ఏంటి మీ వల్ల లాభం?
మీరు ఏం చేస్తున్నారు? ఏం ఒరగబెట్టినారు? 28 పథకాలను ఏమన్నా ఎస్సీలకు సంబంధించింది రెస్టోర్ చేసినారా? అదో ఒక్క అంబేద్కర్ పేరు మాత్రం పెట్టినారు. అది డబ్బులు పైసలు ఖర్చుతో లేనిది కాబట్టి జగన్మోహన్ రెడ్డి తన పేరు పెట్టుకుంటే దాని ఏదో తీసేసి విదేశీ విద్యకు అంబేద్కర్ గారి పేరును తిరిగి తగిలించినారు. అదొక్కటి తప్ప ఇంకా మిగతాటి అభివృద్ధి సంక్షేమానికి సంబంధించినటువంటి ఏమి నమూనాలు ఏముండవు మీ దగ్గర? ఏ ఒక్క లోన్ అయినా ఇచ్చినారా ఇంతవరకు? ఏ ఒక్క ఏమంటారు అభివృద్ధికి సంబంధించినటువంటి పథకాలు ఏమైనా మా వర్గాలకు సంబంధించి అమలు చేసినారా? మేజర్గా ఉండేది మనది సంక్షేమ రాజ్యం కాబట్టి వెల్ఫేర్ స్కీమ్స్కే ప్రథమ ప్రాధాన్యత ఇస్తారనుకోండి ఏ ప్రభుత్వమైనా. మీ ప్రభుత్వంలో వెల్ఫేర్ స్కీమ్స్కు సంబంధించి ఒక్క లోన్ ఇచ్చినారా? ఒక బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనారిటీలకు కానీ, ఇతర అణగారిన వర్గాలకు కానీ ఒక్కటంటే ఒక్క లోను పథకం ఏమన్నా ఇచ్చినారా చెప్పండి? ఒక్క ఇంటి స్థలం ఇచ్చినారా చెప్పండి? ఒక ఏమన్నా కూడు గుడ్డ ఇవేమైనా కనీస అవసరాలు తీర్చగలిగే వాతావరణము మీ ప్రభుత్వంలో ఉందా? మీ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి తేడా ఏముందండి? మాకు అర్థమే కావడం లేదు. ఎవరన్నా ఉంటే కనుక చెప్తే వివరిస్తే మేము కూడా వింటాం, అయ్యా గత ప్రభుత్వానికి మాకు ఇదో ఈ తేడా ఉంది అని. ఏం లేదండి, గత ప్రభుత్వానికి మీకు తేడా ఏమీ లేదు. గత ప్రభుత్వానికంటే అతను ఇన్మెచ్యూర్డ్ పర్సను, అతను అనుభవ రాహిత్యం కలిగిన వాడు, పరిపాలన అనుభవం లేదు, రాజకీయ అనుభవం లేదు. కోతికి కొబ్బరి చిప్ప ఇచ్చినట్టు అధికారం అతనికి ఇచ్చినాము, పిచ్చోడి చేతికి రాయి ఇచ్చినట్టు ఇచ్చినాము, అతను ఎవని కావాలంటే వాడిని కొడతా వచ్చినాడు. వెరాజ్ మీకేంటి? మీకు అనుభవం ఉందంటున్నారు కదా, మాది 50 ఏళ్ళ ఇండస్ట్రీ అంటున్నారు కదా, మేము పరిపాలకులంగా పనిచేసిన చరిత్ర మాది అంటున్నారు కదా, మరి ఏది ఎక్కడ పోయింది మీ అనుభవము, మీ యొక్క చరిత్ర, మీ నేపథ్యము? కాబట్టి ఖచ్చితంగా మీది సుపరిపాలన ఏం కాదు, మీది కూడా దగాకోరు పాలనే, దివాలా కోరు పాలనే, చేతగాని పాలనే, అసమర్థ పాలనే, దద్దమ్మ పాలనే. ఏమి మీరు కూడా అసమర్థ పరిపాలన కొనసాగిస్తున్నారు. కనీసము ఇప్పటికైనా మేల్కోండి. 1 ఇయర్లో వచ్చినటువంటి చేంజెస్ ఏమన్నా ఉంటే కనుక రివ్యూ చేసుకోండి. మార్పులకు ఏవైనా సరికొత్త ఆలోచన విధానాన్ని రేకెత్తించండి. అరే సామాన్యులు ఇతిబాధలు ఏంటి, తటస్థుల యొక్క ఆలోచనలు ఎట్టుండాయి, అభిప్రాయాలు ఎట్టుండాయి, మనోభావాలు ఎట్టుండాయి, ఆకాంక్షలు ఏ విధంగా ఉండాయి అని తెలుసుకొని మంచి పాలన ఇక నుంచైనా అందించమని ఈ కూటమి టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వానికి నేను ఒక నిర్మాణాత్మకమైనటువంటి సలహా సూచనతో పాటు హితవు పలుకుతున్నాను, హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత రాజ్యాంగం, జై భీమ్.